హలో నమస్తే అండి, welcome back to Sumala kitchen. ఈరోజు మన కిచెన్లో క్యాబేజీ మంచూరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. ఇక్కడైతే నేను ఒక ప్లేట్ తీసుకొని క్యాబేజీని అయితే తురుముకున్నాను. అలాగే ఒక క్యారెట్ కూడా తీసేసుకొని తురుముకున్నాను. ఈ క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బాగా పిండేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక spoon chilli powder, half teaspoon garam masala, ఒక స్పూన్ పెప్పర్ పౌడరు, అదేవిధంగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఇదంతా క్యాబేజీకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు అండి, క్యాబేజీలో ఉండే వాటరే సరిపోతుంది. అలాగే ఇందులోకి 3 స్పూన్ల మైదా, అలాగే 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం కలిపి పెట్టుకున్న క్యాబేజీని ఇలా ఉండలుగా చేసేసుకొని ఆయిల్లోకి అయితే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలాగే క్యాబేజీనంతా ఇలా ఉండలుగా చేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టేసేసుకొని ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ని నీళ్ళు పోసేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఇంకొక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికము, అలాగే కొద్దిగా green chilli sauce, red chilli sauce, కొద్దిగా సోయా సాస్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఎంత బాగా కలుపుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అయితే మనకి గ్రేవీ థిక్నెస్ ఇస్తుందండి. అలాగే కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా మసాలాకి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా గ్రేవీ అంతా థిక్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ క్యాబేజీ ఉండలను అయితే ఇందులోకి వేసేసుకొని ఒకసారి ఒక 30 సెకండ్స్ అయితే బాగా కలుపుకోవాలి. ఇక్కడైతే మనకు veg Manchuria అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఉల్లికాడలను కొద్దిగా కొత్తిమీరని గార్నిష్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇది అయితే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి.